Case number thirty seven B ధారావాహిక పదకొండవ భాగం. రచన గుమ్మా నాగమంజరి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: అరకు ప్రాంతంలో ఆర్కియాలజీ తవ్వకాలకు వెళ్లిన ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ తన సహాయకురాలు కార్తీక కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేస్తాడు. ఆమెను వెతకడానికి డిటెక్టివ్ శరత్ బయలుదేరతాడు. కార్తీకను కలిసి తన ఇంటికి పంపుతాడు. కేసును పూర్తిగా పరిశోధించాలనుకుంటాడు. స్వతహాగా చిత్రకారిణి అయిన కార్తీక తనను కిడ్నాప్ చేసిన కారు బొమ్మను నంబర్తో సహా గీచి శరత్కు ఇస్తుంది. పరిశోధన కోసం అరకు వెళ్ళిన శరత్ తిరిగి వచ్చేటప్పుడు అనుకోకుండా విశాఖ దగ్గర ఆ కారు కనిపిస్తుంది. పారిపోతున్న దుండగుల కారుకు యాక్సిడెంట్ అవుతుంది. ఒక వ్యక్తి ఫోన్లోని కాల్ డేటా ఆధారంగా విచారణ ప్రారంభిస్తాడు శరత్. ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ దగ్గర పనిచేసే ఇజాక్ కుటుంబం మత్తుమందు ప్రభావం వల్ల హాస్పిటల్లో చేరుతారు. ఇక case number thirty seven B ధారావాహిక పదకొండవ భాగం వినండి. శరత్ విశాఖపట్నం చేరగానే అడీస్ కార్యాలయానికి వెళ్ళాడు. కామేశ్వరరావు గారిని అడిగి పోలీస్, ఎక్సైజ్, నార్కోటిక్ వారికి ఇచ్చిన వివరాలు తెలుసుకున్నాడు. విశ్వవిద్యాలయం హాస్టల్లో పది మంది కుర్రాళ్లను అరెస్టు చేశారని, వారిని చికిత్స కోసం కేజీహెచ్కు తరలించారని, వారి దగ్గర ఉన్న మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారని తెలుసుకున్నాడు. ఒరిస్సా యువకుని దగ్గర వివరాలు సేకరించడానికి బయలుదేరాడు శరత్. కేజీహెచ్లో ఒరిస్సా యువకుని గదిలోకి వైద్యుని అనుమతి తీసుకుని వెళ్ళాడు శరత్. ఆ యువకునికి మెలకువ వచ్చిందని తెలిసింది. అప్పటికే అక్కడికి పోలీసులు వచ్చి ఉన్నారు. ఆ యువకుని పేరు బిష్ణుగా తెలిసింది. పోలీసుల్ని పలకరించి తాను కూడా అక్కడ కూర్చున్నాడు శరత్. తనతో పాటు ఉన్న ఇద్దరు బినోయ్, జీతు అని, తమ స్వస్థలం ఒరిస్సాలోని రాయగడ అని తెలియజేశాడు అతడు. పోలీసుల విచారణ మాదక ద్రవ్యాల దిశగా కొనసాగుతూ ఉండడంతో శరత్ మౌనం వహించాడు. విశాఖపట్నంలో వారు ప్రస్తుతం నివాసం ఉంటున్న చిరునామా చెప్పాడతను. వెంటనే రెండు బృందాలు వారు ఉంటున్న ఇంటివైపు, ఆ చుట్టుపక్కల ఉన్న హోటళ్లు, లాడ్జీలలోనూ బినోయ్, జీతులను వెతకడానికి వెళ్ళాయి. వాళ్లకు కావలసిన వివరాలు తీసుకున్నాక పోలీసులు వెళ్ళిపోయారు.
ఇప్పుడు చెప్పు విష్ణు, నేను పోలీసుల్లా నువ్వు చెప్పింది వినేసి వెళ్ళిపోను. నీకు నా సంగతి తెలుసు. మీ ముగ్గురు అరకు వెళ్ళినప్పుడు మీతో ఒక అమ్మాయిని తీసుకువెళ్లారు. ఆ అమ్మాయి ఎవరు? ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుంది? అరకులో మీరేం చేశారు? గట్టిగా నిలదీశాడు శరత్. ఇంతవరకు పోలీసుల దృష్టి ఆ విషయం మీదకు వెళ్ళకపోవడంతో ఊపిరి పీల్చుకున్న విష్ణు ఒక్కసారిగా తెల్లబోయాడు. విష్ణు మొహంలో మారుతున్న రంగులను గమనించాడు శరత్. ఆదుర్దా పడటాన్ని గుర్తించాడు. ఇది ఇది మీకెలా తెలుసు? నోరు తడి ఆరిపోతూ ఉండగా మాటలు కూడదీసుకుంటూ అడిగాడు విష్ణు. నాకు అన్నీ తెలుసు, నీ చేత చెప్పించాలన్నదే నా ఉద్దేశం అన్నాడు శరత్. నాకు నాకేం తెలీదు, నాకేం తెలీదు అన్నాడు విష్ణు మొండిగా. మాదక ద్రవ్యాలు తీసుకుని అమ్మాయిలతో అసహ్యంగా ప్రవర్తించడం తెలుసు. పగలు రాత్రి తేడా లేకుండా పశువుల్లా ప్రవర్తించడం తెలుసు. అవసరం తీరిపోతే అమ్మాయిలను వాళ్ల కర్మానికి వదిలేయడమూ తెలుసు. గట్టిగా విష్ణు చెంపలు వాయించాడు శరత్. నిజం చెప్పకపోతే చంపేస్తా వెధవా. చక్కగా చదువుకోవాల్సిన వయసులో మత్తులో మునగడమే కాకుండా మరికొంతమందికి కూడా అలవాటు చేస్తారా? థూ, మీవి ఓ బతుకులేనా అన్నాడు శరత్ ఆవేశంగా. మరోసారి పిడికిలి ఎత్తబోతున్న శరత్కు దండం పెట్టి చెప్తాను సార్, కొట్టకండి అన్నాడు విష్ణు. విష్ణు నోటి వెంట వాస్తవాల జడివాన కురవసాగింది. శరత్ జేబులోని మినీ టేప్ రికార్డర్ తన పని నిశ్శబ్దంగా చేసుకుపోతోంది. హఠాత్తుగా వచ్చిన కూతుర్ని చూసి కంగారు పడ్డారు సత్యనారాయణ, విశాలాక్షి. విషయం వివరించి చెప్పింది కార్తీక. ఇజాక్ కుటుంబానికి కలిగిన కష్టం గురించి బాధపడ్డారు వారిద్దరూ. కార్తీక భోజనం చేసి మంచంపై వాలింది. ఇంటికి వచ్చిన కార్తీకకు ఒక వారం ఖాళీ అనేసరికి ఏం చెయ్యాలో తోచలేదు. పగలంతా ఏర్పడిన చికాకు పరిస్థితులు, అనుకోని ప్రయాణం కాస్త మనస్సుని ఇబ్బంది పెట్టాయి. ఇజాజ్ గురించి తలుచుకోగానే ఆలోచనల గొలుసు పరుగెత్తింది. వాళ్ళింట్లో మత్తు పదార్థాలు దొరకడం, అంతకుముందు అవి సేకరించిన యువకులు వాళ్ళు తనని కిడ్నాప్ చేయడం, తప్పించుకొని బొగ్గుబండిలో విజయవాడ రావడం, ఆసుపత్రిలో చేరడం, అక్కడి నుండి దుర్గ గుడికి వెళ్ళడం, తిరిగి వచ్చినప్పుడు శరత్ని కలవడం, శరత్ తన గురించే వెతుకుతూ ఉండడం, అన్నీ ఒక్కొక్క ఫ్రేమ్గా కళ్ల ముందు కదలాడాయి. నిద్ర పట్టక లేచి కూర్చుంది. శరత్ గురించి తలుచుకోగానే మంచి స్నేహితుడు, పట్టుదలగల వ్యక్తి, చేపట్టిన పని పూర్తి చేయగలిగిన కార్యశీలిగా అనిపించాడు. కార్తీక నిద్రపోతోందని భావించి గదిలోకి వచ్చి చూసిన విశాలాక్షికి మంచంపై కూర్చొని ఆలోచిస్తున్న కూతురు కనిపించింది.
ఏమిటి ఆలోచిస్తున్నావమ్మా? అడిగింది విశాలాక్షి కూతురి పక్కనే కూర్చుంటూ. ఇజా కుటుంబం గురించి ఆలోచిస్తే నా కిడ్నాప్, తప్పించుకోవడం అన్నీ గుర్తొచ్చాయమ్మా అంది కార్తీక. చెప్పకు తల్లి, భయమేస్తోంది ఆ రోజులను తలుచుకుంటే. ఏ దేవుడో కరుణించి నీకు తప్పించుకునే అవకాశం కల్పించాడు, లేకపోతే ఏమైపోయేదానివో భయంగా చెప్పింది విశాలాక్షి. సర్లే వదిలేయమ్మా, ఇప్పుడు ఏ విషయం మాట్లాడదామని వచ్చావు అంది కార్తీక తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకుంటూ. రాత్రికి వంటలోకి ఏం చేయను? వారం రోజులు తీరిక దొరికింది కాబట్టి నాకు వచ్చిన అన్ని వంటలు చేసి పెడతాను, నువ్వు కాదనకుండా తినాల్సిందే ఆప్యాయంగా చెప్పింది విశాలాక్షి. అమ్మా, ఉదయం ఒకసారి మా ప్రొఫెసర్ గారు అందరికీ భోజనాలు పెట్టేశారు. మళ్ళీ ఇంటికి రాగానే తిన్నాను. ఇప్పుడు రాత్రి మరోసారి తినాలా? వద్దమ్మా, గారాలు పోయింది కార్తీక. సర్లే, రాత్రికి అన్నం వండను, తేలిగ్గా ఉండే ఫలహారం చేస్తాను. నువ్వు మొహం కడుక్కొనిరా, మీ నాన్నగారు ఎదురు చూస్తున్నారు అంది విశాలాక్షి. నాన్నగారు ఎదురు చూస్తున్నారా? ఎందుకబ్బా? ఇదిగో క్షణంలో వస్తున్నా పద అని ముఖం కడుక్కొని బయటకు వచ్చింది కార్తీక. డైనింగ్ టేబుల్ దగ్గర కూనిరాగాలు తీస్తూ సత్యనారాయణ కనిపించారు. నా కోసం ఎదురు చూస్తున్నారంది అమ్మ అడిగింది కార్తీక. నీకోసమే ఎదురు చూస్తున్నానమ్మా, అయితే మాట్లాడడానికి కాదులే, జున్ను కలిసి తిందామని అన్నారు సత్యనారాయణ నవ్వుతూ. సాభిప్రాయంగా భర్త వైపు చూసింది విశాలాక్షి. ఇద్దరి ముందు చిన్న గిన్నెలతో జున్ను తెచ్చిపెట్టింది. తాను కూడా ఒక చిన్న గిన్నెతో జున్ను తెచ్చుకొని కార్తీక పక్కన కూర్చుంది. కార్తీక, నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నా, నీ అభిప్రాయం చెప్పు. చదువు అయిపోయింది, ఉద్యోగం ఉంది, ఇంకా ఆలస్యం ఎందుకు అన్నారు సత్యనారాయణ. ఓ అదా ఈ జున్ను సమావేశం అంది కార్తీక నవ్వేస్తూ. నీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా అడిగింది విశాలాక్షి. అలా అడగ్గానే శరత్ మదిలో మెదిలాడు కార్తీకకు. ఆ ఆలోచనను పక్కన పెట్టి ఎవరూ లేరమ్మా అంది కార్తీక. సరే అయితే ఇవాళే పెళ్లి సంబంధాల బ్యూరో వాళ్ళకి నీ వివరాలు ఇస్తాను, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా నీ గురించి చెప్తాను అన్నారు సత్యనారాయణ. జున్ను తినడం పూర్తి చేసి లేచారు ముగ్గురు. చదరంగం బోర్డు పావులు పట్టుకుని మామిడి చెట్టు కిందికి వచ్చారు తండ్రి కూతురు. ఇంతలో గేటు తీసుకుని వస్తున్న వ్యక్తిపై ఇద్దరి చూపు పడింది. తండ్రి కూతురు ముఖాలు చూసుకున్నారు. వచ్చింది శరత్.
తన వైపు ప్రశ్నార్థకంగా చూడడం గమనించిన శరత్, మధ్యాహ్నమే కలుసుకున్నాం, మళ్ళీ ఇంతలో వచ్చానని ఆలోచిస్తున్నారా, లేదా రాకూడని సమయంలో వచ్చానా అన్నాడు. అదేం లేదంటూ రమ్మని ఆహ్వానించింది కార్తీక. కార్తీక గారు, మీరు చెప్పిన సంఘటనలో నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి అన్నాడు శరత్ ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండా. ఏ సంఘటన, ఏం అనుమానాలు అడిగింది కార్తీక. ఈలోగా మంచినీళ్లు తెచ్చి అక్కడ పెట్టింది విశాలాక్షి. ముందు మంచినీళ్లు తాగి అప్పుడు సావధానంగా చెప్పండి అంది కార్తీక. వెంటనే గ్లాసుడు నీళ్లు తాగి కొద్దిగా మొహంపై చిలకరించుకొని జేబులో నుండి రుమాలు తీసి తుడుచుకొని హమ్మయ్య అన్నాడు స్వగతంగా. శరత్ తీరు చూసిన విశాలాక్షికి ఏదో స్ఫురించి లోపలికి వెళ్ళి ఒక చిన్న గిన్నెతో జున్ను మరికొన్ని కారపు వస్తువులు తెచ్చి శరత్ ముందు పెట్టింది విశాలాక్షి. ధన్యవాదాలండి, ఉదయం తిన్న ఆ సాంబారు మెతుకులే, గుక్కెడు మంచినీళ్లు కూడా గొంతులో పోయలేదు అంటూ అందుకున్నాడు శరత్. జున్ను కాస్త తిని అద్భుతమండి అన్నాడు. కార్తీక శరత్నే ఆశ్చర్యంగా చూస్తోంది. తాను ఎరిగిన శరత్ కాదితడు, ఏదో ఆదుర్దాగా అలసిపోయిన వాళ్లా ఉన్నాడు. విశాలాక్షి పెట్టినవి తిని మరో గ్లాసు మంచినీళ్లు తాగి తెప్పరిల్లాడు. చాలా చాలా thanks అండి అన్నాడు నవ్వుతూ. ఇప్పుడు చెప్పండి శరత్ గారు, వస్తూనే ఏదో అడిగారు అంది కార్తీక. క్షణం ఆలోచించాడు. మీరు కిడ్నాప్ అవడానికి ముందు తవ్వకాల్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి పర్యాటకుల హద్దు దాటి వచ్చేశారు అన్నారు కదా అన్నాడు శరత్. అవును, ఆ అబ్బాయి కాస్త మత్తులో ఉన్నట్లున్నాడు. అమ్మాయిని ఏదో అల్లరి పెట్టబోతే ఆ అమ్మాయి తప్పించుకుని మా వైపు వచ్చింది. ఇటు రాకూడదని ఇద్దరినీ హెచ్చరించాను. ఆ అమ్మాయి అబ్బాయిని తీసుకుని వెళ్ళబోయింది. వెళ్తూ వెళ్తూ ఇంకో ఇద్దరు అబ్బాయిల్ని పిలిచాడు ఈ అబ్బాయి. వాళ్ళిద్దరూ నన్ను చూసి ఒరియా భాషలో వెకిలిగా మాట్లాడుతూ వెళ్ళిపోయారు అంది కార్తీక. అప్పుడు ఏదైనా సంఘటన మీ దృష్టికి వచ్చిందా? లేదు, నేను కూలీలతో రాళ్లు మోయించుకొని బొర్రా గుహల పైభాగానికి చేరుకున్నాను. అక్కడ వీళ్ళు కారు దగ్గర ఉన్నారు చెప్పింది కార్తీక. మీరు ఈ సంఘటన గురించి ప్రొఫెసర్ గారికి చెప్పారా అడిగాడు శరత్. లేదు, చిన్న విషయమే కదా అని తేలిగ్గా తీసుకున్నాను అంది కార్తీక. ఇంకేమైనా జ్ఞాపకం వస్తాయేమో ఆలోచించండి. ఒక్కోసారి కళ్ళు చూసిన విషయాన్ని మెదడు గ్రహించినా లోపలి పొరల్లోకి నెట్టేస్తుంది. అందుచేత మళ్ళీ ఆలోచించండి. నేను రేపు ఉదయం ఫోన్ చేస్తాను అన్నాడు శరత్. ముగ్గురి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడు.
కార్తీకకు ఆశ్చర్యం కలిగింది. ఆలోచనలో పడింది. ఇది అయ్యే పని కాదనుకుని తండ్రితో చదరంగం మొదలుపెట్టింది. విశాలాక్షి వీరి ఆట చూస్తూ కూర్చుంది. రాత్రి తేలిగ్గా భోజనం కానిచ్చింది కార్తీక. తన గదిలోకి తిరిగి వచ్చాక గూట్లో పెద్దనామాత్యుడు రచించిన స్వారోచిష మనుసంభవం అనే మను చరిత్ర కనిపించింది. అసంకల్పితంగా చేతిలోకి తీసుకుని చేతికి వచ్చిన పుటను తిప్పింది. బ్రహ్మమిత్రుడు అనే ఆయుర్వేద గురువు శిష్యులకు ఆయుర్వేదమును బోధిస్తున్నాడు. నలనాభుడు అనే గంధర్వుని కొడుకు ఇందీవరాక్షుడు అనేవాడు తన పరిచయం చేసుకున్నాడు. తనకు కూడా ఆయుర్వేదాన్ని నేర్పమని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మమిత్రుడు నటవిట గాయక గణిక కుటిల వచస్సీధు రసము గ్రోలెడు చెవికిన్ గటువీ శాస్త్రము వలదిచ్చట నిన్ను చదివించకున్న జరగదే మాకున్ అని తోలనాడుతాడు. నువ్వు గంధర్వుడివే కావచ్చు, నటులతో విటులతో గాయకులతో వారకాంతలతో సమయం గడుపుతూ వారితో వ్యర్థ సంభాషణలు చేస్తూ ఆనందిస్తూ కాలక్షేపం చేసే మీ చెవులకు ఈ ఆయుర్వేదం కఠినంగా ఉంటుంది. నీకు విద్య నేర్పను, నీకు చదువు నేర్పకపోతే మాకు వచ్చిన కొరత ఏమీ లేదు అని బ్రహ్మమిత్రుడు ఇందీవరాక్షునికి విద్య నేర్పను పొమ్మన్నాడు. విద్యను నేర్చుకోవాలనుకునే విద్యార్థికి క్రమశిక్షణ, నైతిక వర్తన, శ్రద్ధ చాలా ముఖ్యం. నిత్యం విలాసాల్లో మునిగి తేలే గంధర్వులకు ఆయుర్వేదం లాంటి అతి జాగరూకతతో నేర్చుకొని పూర్తిగా అభ్యసించి తిరిగి వైద్యం చేసి ప్రజలను రోగ విముక్తులను చేయగలిగిన ఓపిక, స్థిరం ఉండవని బ్రహ్మమిత్రుని నమ్మకం. అందుకే తిరస్కరించాడు. గురువు ఎలాంటి శిష్యులను చేర్చుకోగోరుతాడు, శిష్యుల యొక్క లక్షణాలు ఎలా ఉండాలి అనే విషయాలు పెద్దన అన్యాపదేశంగా వివరించారు. విద్య నేర్పమని అడిగితే అంత గర్వం చూపిస్తాడు ఈ బ్రాహ్మణుడు. ఇక్కడ విద్య నేర్చుకుంటున్న వారందరూ నాకంటే అధికులా ఏమిటి అని ఆలోచించి ఇందీవరాక్షుడు మాయారూపం ధరించి విద్యార్థులలో కలిసిపోయి రాత్రి పగలు విశ్రాంతి లేకుండా శ్రమించి ఆయుర్వేదాన్ని పూర్తిగా నేర్చుకుంటాడు. అప్పుడు నిజరూపం ధరించి విద్య నేర్పనన్న నీ దగ్గరే ఆయుర్వేదాన్ని నేర్చుకున్నాను అని హేళన చేశాడు. కోపించిన ముని మోసం చేసి మాయారూపంలో విద్య నేర్చుకున్నందుకు రాక్షసుడవు కమ్మని ఇందీవరాక్షుని శపిస్తాడు.
చదువుతూ నిద్రపోయిన కార్తీక్కు నిద్రలో ఏవో అస్పష్టమైన కలలు. ఆ కలల్లో అరకు, బొర్రా గుహలు, ప్రొఫెసర్, కారు దగ్గర నిలబడిన యువకులు అందరూ కనిపించారు. శరత్ మాత్రం కలలోకి రాలేదు. ఇంకా ఉంది case number thirty seven B ధారావాహిక పన్నెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.